ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం ఆరు మండలాలు కలిపి జమ్మలమడుగు టౌన్ లో ఆత్మీయ సమ్మేళనం సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు దేవగుడి కుటుంబ సభ్యులు అందరూ కలవడం జరిగింది. టీడీపీ కార్యకర్తలు నిరుత్సాహంతో ఉన్నారు. ఉత్సాహం కలిగించే విధంగా సభను ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ జరగబోతున్నాయి. అందులో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకున్న విషయం రాష్ట్ర ప్రజలకు తెలిసినదే. అయితే ఒక జమ్మలమడుగులో పొత్తులో భాగంగా టికెట్ బీజేపీకి ఇస్తారని ప్రజలలో అనుమానం ఉంది. ఈ అపోహ పోవడానికి ఈ రోజు ఆత్మీయ సమ్మేళనం సభ ఏర్పాటు చేయడం జరిగింది. టీడీపీ జనసేన అభిమానులు వేల సంఖ్యలో పాల్గొన్నారు. జమ్మలమడుగుకి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చదిపిరాళ్ల భూపేశ్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎమ్మెల్యే టికెట్ మనకు తప్పకుండా వస్తుంది. టీడీపీ జనసేన కార్యకర్తలు ఉత్సాహంతో పనిచేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలను అభిమానులు కోరడం జరిగింది. ఈ కార్యక్రమానికి దేవగుడి బ్రదర్ చదిపిరాళ్ల నారాయణ రెడ్డి, శివనాథన్ రెడ్డి, గోపాల్ రెడ్డి, రామాంజనేయుల రెడ్డి, శివనారాయణ రెడ్డి, దేవగుడి సోదరులు అందరూ హాజరు కావడం జరిగింది. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఎయిర్ ఫైర్స్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter Guruswamy.
వాళ్ళకిస్తే మాకు చేయాలా, వీళ్ళకిస్తే మాకు. ఇక్కడ ఉండేది తెలుగుదేశము ముప్పై నెలల నుంచి. నేను ప్రశ్నకు ప్రశ్న వేయకూడదు కాబట్టి విలేకరులకి ఇక్కడ ఎవరు యాక్టివ్గా ఉన్నారు ముప్పై నెలల నుంచి, అది నా ఉద్దేశం. ఏం పరిస్థితి, ఎవరు యాక్టివ్గా ఉన్నారు? జన సైనికులు కొత్తగా వాళ్ళ క్యాడరు ఎవరిని తక్కువ చేసి మాట్లాడే పరిస్థితి ఉండకూడదు పొత్తులో భాగంగా. కాబట్టి ఇక్కడ యాక్టివ్గా ఉండేది తెలుగుదేశం పార్టీ. ముప్పై నెలలుగా ఏ విధంగా ముందుకు పోతుంది అనేది మీ అందరికీ తెలిసినది. యువగళం సక్సెస్ చేసుకున్నాం, ప్రాజెక్టుల పైన యుద్ధ పేరు సక్సెస్ చేసుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు బాదుడే బాదుడు కార్యక్రమం చేసిన కమలాపురంలో సక్సెస్ చేసుకున్నాం, రా కదిలిరా ప్రోగ్రామ్ చేస్తున్నా సక్సెస్ చేసుకున్నాం. కాబట్టి కార్యకర్తల నాయకుల నిర్ణయం మేరకు నా నిర్ణయం ఉంటుంది.
ఫైనల్ గా ఫైనల్ గా ఒకే ఒక క్వశ్చన్. ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి విధానాలను వ్యతిరేకిస్తూ ఆ ప్రభుత్వాన్ని దించడం కోసం మూడు పార్టీలు ఏకమయ్యాయి. కానీ జమ్మలమడుగులో ఈ కన్ఫ్యూజన్ లేకుండా చేయడం కోసం ఒక కుటుంబాన్ని కలపలేకపోతున్నారంటే ఎక్కడ లోపం?
అది ఆలోచన చేస్తారు. ఇప్పుడు పొత్తు అయింది, దాదాపు ఒక టూ త్రీ డేస్ అయిపోయింది. జనసేన ఏ విధంగా ముందుకు పోవాలా అనేది దాదాపు ఫైవ్ సిక్స్ మంత్స్ అయింది కాబట్టి
లేదు, నేను తగలలేదు.
జనసేన నాయకులు టీడీపీ నాయకులు కలిసి పనిచేయడం జరిగింది. ఇక్కడ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. గతంలో రాజకీయాలోకి ముందుకు రావాల యువత అనే ఒక మంచి ఉద్దేశంతో చిన్నాయన గారు కూడా భూపేష్ రాజకీయాల్లోకి తీసుకుని వస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు మూడు పార్టీలు కలిసినాయి కాబట్టి ఆయనకు కూడా ఒక కోరిక ఉంది, యువతను ముందుకు తేవాలా, దాంతో భాగంగా మా కుటుంబం భూపేష్ ముందుకు తేవాలని గతంలో అన్నారు. కాబట్టి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం, ఖచ్చితంగా మద్దతు ఉంది.
మొత్తం మీద ప్రభుత్వం ఎక్కడ పార్టీకి బలం ఉంటుందో ఆ పార్టీ అభ్యర్థి బరిలో ఉంటే బాగుంటుంది కాబట్టి ఈ బేసిక్ సూత్రాన్ని ఫాలో అయ్యి ఇక్కడ టీడీపీకి బలం ఉంది కాబట్టి జమ్మలమడుగులో ఖచ్చితంగా పొత్తులో భాగంగా అయినా ఇక్కడ టీడీపీ అభ్యర్థికి సీటు కేటాయించాలంటూ మనతో పాటు భూపేష్ రెడ్డి చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ నాగమోహన్ రెడ్డితో సుదర్శన్ రెడ్డి, రాజ్ న్యూస్, జమ్మలమడుగు.
నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా చదిపిరాల భూపేశ్ రెడ్డి గారు ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకున్న ఆనాటి నుంచి ఈనాటి వరకు పార్టీ పిలుపు మేరకు ఎన్నో రకాలుగా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని ప్రతి గ్రామాన్ని సందర్శించి, ప్రతి గడపను సందర్శించి నాయకుల అభ్యర్థ ఆ నాయకులందరినీ మంచి సేవా దృక్పథంతో పలకరింపు పలకరించుకొని చిన్న పెద్ద అనే తేడా లేకుండా, కుల మతం అనే తేడా లేకుండా అందరినీ కలుపుకొని ఎన్నో కార్యక్రమాలు పార్టీ పిలుపు మేరకు గౌరవ సభలని, భవిష్యత్తు గ్యారెంటీ అని, బాదుడే బాదుడని ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు. అదేవిధంగా మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా జైల్లో వేసినప్పుడు రెండు నెలలుగా నిరాహార దీక్షలు నియోజకవర్గంలోని కార్యకర్తలందరినీ కులాల వారీగా రమ్మని చెప్పి ఆయన కోసం ఎంతో కష్టపడినాడు. అదేవిధంగా ప్రతి కార్యకర్తకు న్యాయం జరగాల, ఈ తెలుగుదేశం పార్టీని మనం ముందుకు తీసుకుపోయి నియోజకవర్గంలో మంచి అభివృద్ధిని సాధించాలనే దృఢ సంకల్పంతో ఆయన ఎన్నో కార్యక్రమాలు పనుకొని శారీరకంగా, మానసికంగా, రాజకీయంగా ఎన్నో ఇబ్బందులు పడి కుటుంబాన్ని అంతా పక్కన పెట్టి అహర్నిశలు నియోజకవర్గ అభివృద్ధి కోసం, కార్యకర్తల కోసం ఈ పార్టీని ముందుకు తీసుకువచ్చి పార్టీని, ఈ తెలుగుదేశం పార్టీని జెండా రెపరెపలాడించాలనే ఉద్దేశంతో ఎన్నో రకాలుగా కష్టపడి ప్రతి నిత్యము నిద్రాహారాలు లేకుండా కష్టపడి పనిచేస్తున్నాడు. అందు కాబట్టి కార్యకర్తలందరూ నిరుత్సాహపడకుండా అన్న ఎటువంటి నిర్ణయం తీసుకున్నా అన్నం బట్టి మనం వెన్నంటి ఉండి ఆయన నిర్ణయమే శిరోధార్యంగా భావించుకొని మనమందరం కార్యకర్తలు ఇంతవరకు పనిచేసినాం. ఇప్పుడు కూడా ఆయన మాట జవదాటకుండా పనిచేస్తే పార్టీలోని అందరికీ గౌరవము, గుర్తింపు ఉంటుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అంటే చాలా క్రమశిక్షణ పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీలో మన నియోజకవర్గంలో అటు పొన్నపురెడ్డి శివారెడ్డి కుటుంబానికి కానీ మంత్రి పదవులు కానీ ఎమ్మెల్సీలు కానీ ఇచ్చినారు. అదేవిధంగా దేవగుడి కుటుంబంలో మంత్రి పదవి, ఎమ్మెల్సీలు ఇచ్చినారు. ఎన్నో రకాలుగా ఈ రెండు కుటుంబాలను పార్టీ కార్యక్రమాలు జరిగేటప్పుడు వాళ్ళను ఆదరించింది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ, ఒక నమ్మకమైన పార్టీ, నిజాయితీ పార్టీ. కాబట్టి మనకు అన్ని రకాలుగా కార్యకర్తలకు, ఆ కుటుంబానికి న్యాయం చేసి మన భూపేశ్ రెడ్డి గారికి న్యాయం చేస్తాదని నూటికి వెయ్యి సార్లు అనుకొని కార్యకర్తలు అందరూ సంతోషంగా ఉండి అన్నం బట్టి వెన్నంటి నడచాలని ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్తకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you Mallikarjun.
అంటే అభివృద్ధి చేస్తాది దేవుడు నారాయణ రెడ్డి కొడుకుని అని నేను చెప్పి ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకొని నేనున్నాను, మీకు బాధ్యతగా మీకు అండగా ఉంటానని చెప్పినప్పుడు స్లో స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకొని ఈ ముప్పై నెలల కష్టాన్ని మీ అందరి ముఖాల్లో మీ అందరి చిరునవ్వుల్లో చూస్తానే ఉన్నాను. ఈరోజు ఈ పరిస్థితికి తీసుకొని వచ్చినానంటే నా వయసు, నేను చేసిన కృషి, చాలా ఫ్యామిలీని కూడా దూరం పెట్టుకొని కూడా మీ అందరి మధ్య మీ అందరి మధ్య తిరుగుతూ ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఈ పరిస్థితులలో జరుపుకుంటానని ఎప్పుడు ఊహించుకోలేదు. ఎందుకంటే యువత నన్ను ఈరోజు వెన్ను తట్టి ముందుకు నడిపింది. గ్రామంలో పాత ఎనభై మూడు నుంచి ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు వెన్ను తట్టి నడిపినారు. ఎవరైతే దేవుడి కుటుంబాన్ని నమ్ముకొని ఏ పా ఏ పక్కకు పోకుండా మాతో పాటే నడిచిన వాళ్ళను నన్ను ముందుకు నడిపినారు. కాబట్టి ఈరోజు నేను ఈ సభా వేదిక ద్వారా మన అధినాయకుడికి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళా ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. సార్, నన్ను ఇంత జనం రావడానికి కారణం నా వయసు, నేను మోసే జెండా, నేను అభివృద్ధి చేసే కుటుంబం నుంచి వచ్చినానని ఇంతమంది నమ్మకంతో ఈరోజు నాతో పాటు నడిచినారు. ఈ వేలాది మంది నమ్మకాన్ని, నా నమ్మకాన్ని, యువత నమ్మకాన్ని ఒమ్ము చేయకోకుండా ఎటువంటి పరిస్థితులలో ఈ జమ్మలమడుగు ఆ జెండాని తెలుగుదేశం జెండాగానే ముందుకు పోవాలని కూడా నేను ఈ సభాముఖంగా మీ అందరినీ అడుగుతున్నాను. అట్లనే నాయకుడిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు చాలా మంది చెప్పినారు ఏ విధంగా మనం తెలుగుదేశం పార్టీ అధినాయకుడు ఏ నిర్ణయానికైనా కట్టుబడి ఉన్నామని. హండ్రెడ్ పర్సెంట్ ఒకటైతే చెప్తున్నాను, మా నాన్న మాదిరి అయితే విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఆ రోజు ఆ రోజు పరిస్థితులు వేరు, ఈ రోజు పరిస్థితులు వేరు. ఖచ్చితంగా తెలుగుదేశం జెండాని ఎగిరేసే పరిస్థితి తీసుకొని వస్తానని ప్రతి ఒక్కరూ నాతో పాటు వెన్నుంటి నడుస్తారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు యువత జోష్ ఏ విధంగా ఉందో జమ్మలమడుగులో మన యువగళంలో చూపించినాం. ఆ రోజు నారా లోకేష్ బాబు గారు కూడా నిజంగానే ఇక్కడి నుంచి దాదాపు ఇరవై ముప్పై యువగళం సభల్లో భూపేష్ బ్రహ్మాండంగా చేసినాడని నన్ను వెన్నుదట్టి ప్రోత్సహించి ప్రతి ఒక్కరికి పరిచయం కూడా చేయడం జరిగింది లోకేష్ బాబు గారు. కాబట్టి లోకేష్ బాబు గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. లోకేష్ అన్న ఖచ్చితంగా తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కూర్చోబెట్టే వరకు నేను బాధ్యత తీసుకుంటాను. మీ నాయకత్వంలో యువత నాయకత్వము బలపరిచే విధంగా మీరు కూడా గట్టిగా నిర్ణయం తీసుకోవాలని, ఎటువంటి వేరే ఆలోచన పెట్టుకోకూడదని కూడా ఈ సభాముఖంగా లోకేష్ బాబు గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు పొత్తుల్లో భాగంగా ఏ విధంగా అయితే మన నాయకుడిని జైల్లో పెట్టడము, పవన్ కళ్యాణ్ గారు మద్దతు తెలిపడం తెలియజేయడము, రాష్ట్రంలో టిడ్కో ఇల్లు రూపంలో డబ్బులు ఇచ్చినా, పంచాయతీలకు డబ్బులు ఇచ్చినా, పోలవరం విషయంలో చూసినా, లేకపోతే ఎటువంటి గ్రామ పంచాయతీలు నిధులు వాడుకుంటున్నారు, లేకపోతే నేషనల్ హైవేస్ కానీ ప్రత్యేక రైల్వే కోచ్ కానీ, ఇటువంటి పరిస్థితులన్నీ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నా కూడా ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ చేయలేకపోయింది. కాబట్టే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి వచ్చే ఆదరణ చూసి మనం బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తు బాగుంటుందనే మన అధినాయకుడు నిర్ణయించి ముందుకు పోవడం జరిగింది. కాబట్టి ఈ పొత్తులో భాగంగా జమ్మలమడుగులో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా, తెలుగుదేశం సైకిల్ గుర్తుకే మెజార్టీ ఓట్లు ఉంటాయి. ఈ ఓట్లు బీజేపీకి కన్వర్ట్ కావు. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. మనం గెలిచే సీటును మనం గెలిచే గుర్తు మీద మన అందరం పోవాలని మరొకసారి ఈ సభాముఖంగా మీ అందరినీ కోర్చు మరొకసారి చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరేసి మీకు కానుక ఇస్తామని, దీంతో వేరే ఆలోచన లేదని తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు గౌరవ సభ కానీ, బాదుడే బాదుడు కార్యక్రమం కానీ, ఇదేం కర్మరా మన రాష్ట్రానికి కానీ, యువగళం కానీ, లేకపోతే ప్రాజెక్టుల పైన యుద్ధభేరి కానీ, లేకపోతే రా కదిలిరా ప్రోగ్రాం కానీ, ఇటువంటి ప్రతి కార్యక్రమం జమ్మలమడుగులో విజయవంతంగా చేసుకుంటూ పోయినాం. ఏ సర్వేలు చూసినా కూడా జమ్మలమడుగు ప్రతిరోజు ప్రజల్లో ఉండి తెలుగుదేశం క్యాడర్ను ఉత్తేజపరుస్తూ ముందుకు పోతున్నాడు భూపేష్ అని అనిపించుకున్నాను నేను. కాబట్టి ఈ ఈ పరిస్థితులలో పొరపాటు చేయకూడదని కూడా మీరు మీ ఈ సభా వేదిక ద్వారా, ఈ ఆత్మీయ సమావేశం ద్వారా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల ఈ సభా సాక్షిగా, వేదికల మీద ఉన్న పెద్దల సాక్షిగా మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అట్లనే ఈరోజు ఒక రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో ఒక నాయకుడికి అవకాశం ఇచ్చినారు. కేవలం జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారి బొమ్మను చూసి ఆ రోజు ఓట్లు వేసినారు. కానీ యువకుడు ఇచ్చినారని చెప్పింది ఆయన యాభై రెండు వేల మెజార్టీతో వచ్చినాయి. యాభై రెండు వేల మెజార్టీతో వచ్చిన తర్వాత జమ్మలమడుగు ఏం ఒరిగింది ఏం లేదు, ప్రత్యేకంగా డెవలప్మెంట్ చేసింది ఏం లేదు. ఆయన ఆస్తి లేకపోతే గ్రావెలు, ఇసుక, చికెన్, వాటర్ ప్లాంట్లు ఈ విషయంలో ఆయన డబ్బులు దోచుకోవడం తప్ప ఏ అతను ప్రజలకు కానీ జమ్లో నియోజకవర్గానికి కానీ అతని సొంత కార్యకర్తలకు కూడా ఏమి చేసింది లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యే ఒక యువకుడు డాక్టర్ అని చేశారు. ఆ రోజు ఇద్దరు పెద్ద నాయకులు చూసి ఉన్నా కూడా పాత రోత కొత్త వింతని నీకు ఓట్లేశారు. నిన్ను చూసి కాదు, జే కేవలం జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారిని చూసే నీ ఓట్లేశారు. ఈ రోజు అభివృద్ధి చూద్దామా, నీవంటూ సుధీర్ రెడ్డి ఇది చేసినాడనే దానికి నీ మనసాక్షిని అడుగో, లేకపోతే నువ్వు ఎప్పుడైనా ఒంటరిగా కూర్చున్నప్పుడు అడుగు, నువ్వేమన్నా ప్రత్యేకంగా నిధులు తెచ్చి ఏమన్నా అభివృద్ధి చేసినావంటే జమ్మలోడికి ఏమీ లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడము, ఆసరా పథకం అని లేకపోతే ఇంకొక పథకం అని అమ్మఒడని బటన్ నొక్కడం తప్ప స్టేట్ పై నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి డబ్బులు వేయడం తప్ప.